హాయ్ గాయ్స్, అందరికీ హ్యాపీ రథ సప్తమి. ఎలా ఉన్నారు? చూసారు కదా వీడియోలో ఫ్రాక్ అన్ని నేనే స్టిచ్ చేశాను. యాక్చువల్లీ ఈ సారీ చాలా వెయిట్ ఉండే, వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. సో ఫ్రాక్ స్టిచ్ చేసేద్దామని స్టిచ్ చేసి చూసా. ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకైతే కొంచెం సింపుల్గా ఉన్నట్లు అనిపించింది, బయట బాగానే ఉంది, వీడియోలో అయితే అలా కనిపించింది. సో దుప్పట్టా సెట్ చేసి చూసాను, దానికి సూట్ మ్యాచ్ అయింది. సో ఫైనల్గా బాగుంది అనిపించింది. సో ఎలాగో రెడీ అయ్యా కదా అని సెట్ కూడా పెట్టుకుందామని చూసా. ఇయర్ రింగ్స్ అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దాని మీదకి మ్యాచ్ అయ్యిందో లేదో నాకు తెలీదు. సో ఇయర్ రింగ్స్ అయితే పెట్టేస్తున్నా. దానికి సెట్ అయ్యే సెట్ కూడా వేసుకుంటున్నాను. సో ఫైనల్ లుక్ అయితే ఇలా రెడీ అయ్యాను ఫ్రెండ్స్. ఫైనల్లీ రెడీ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. రీల్ చేద్దాం అనుకున్నాను, బట్ టైం సరిపోలేదు. వీడియో చేసేసరికి టైం అయిపోయింది. సో ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయాను. మీకు ఎలా అనిపించింది? మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను స్టిచ్ చేసిన డ్రెస్ మీకు నచ్చినట్లయితే కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఒకవేళ బాగోకపోయినా సరే కామెంట్లో తెలియజేయండి. Bye friends.